ఈ బిడ్డ వేడి నీళ్లు కాగుతున్నటువంటి ఆ కడవ ఒంటి మీద పడిపోవడాన్ని బట్టి ఈ భాగం అంతా కూడా చాలా తీవ్రమైనటువంటి గాయం అయింది. APCPA సేవకులమైనటువంటి మేమందరం ఈ బాబును పరామర్శించడానికి వచ్చి బిడ్డ కొరకు ప్రార్థన చేశాం. ఈ బిడ్డకి వైద్య ఖర్చుల నిమిత్తం కొంత ఆర్థిక పరమైనటువంటి సహకారాన్ని ఆ ప్రభు ప్రేమను బట్టి APCPA మరి టీం సేవకులమైనటువంటి మేమందరం కూడా అందిస్తూ ఉన్నాము. అట్లాగే ఏ దైవజనుని కుటుంబంలో సమస్య వచ్చినా మిగతా ఫెలోషిప్లకు చెందిన వాళ్ళు, ఆయా ఆర్గనైజేషన్స్లో ఉన్నటువంటి వాళ్ళు, కష్టం వచ్చినటువంటి సేవకుడి ఇంటికెళ్ళి మీకు తోచిన ఆర్థిక పరమైనటువంటి సహకారం అందిస్తారనడానికి మేము ఈ చిన్న కార్యక్రమం చేపడుతున్నాం. మరి బాబు కొరకు త్వరగా కోలుకోవాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. ఈ బిడ్డ గాయాన్ని మీరు కట్టండి నాయన. యథావిధిగా నాయన ఈ యొక్క శరీరం మార్చబడినట్లుగా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అట్టి కృపగల కార్యము జరుగునుగాక. యేసు నామమున అడుగుచున్నాను తండ్రి.